2 రోజుల క్రితమే పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ తరపు నుంచి మనకి ప్రత్యేకంగా కాపు కార్పొరేషన్ చైర్మన్ ఇవ్వడం జరిగింది. కూటమి తరపు నుంచి ముఖ్యంగా జనసేన వచ్చేటువంటి షేర్లోంచి మనకి ఇవ్వడం జరిగింది. ప్రధానంగా మనకి 175 నియోజకవర్గాలు ఉంటే రాష్ట్రంలో వేలాది మంది, లక్షలాది మంది నాయకులు, కార్యకర్తలు ఉంటే వచ్చినటువంటి అవకాశంలో మన నియోజకవర్గ ప్రజానీకాన్ని మనల్ని కూడా గౌరవించైన ఒక అభిమానంతో కేవలం ఆయనకి పదిస్తే అందులోంచి మనకి ఒకటి ఇచ్చారంటే పవన్ కళ్యాణ్ గారికి ఎంత ప్రేమ, అభిమానం నా మీద కానివ్వండి, మన నర్సాపురం నియోజకవర్గ ప్రజానీకం మీద ఉంది అనటానికి ఇది ఒక నిదర్శనమైన సందర్భంగా తెలియపరుస్తున్నా. పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా ఒక కమిట్మెంట్ ఉన్నటువంటి నాయకుడు. ఏదన్నా ఒక మాట అంటే ఆ మాటని ఎంత కష్టమైనా కానీ ఏదో రకంగా ఇప్పుడున్నటువంటి రాజకీయ నాయకుల్లో మాట నిలబెట్టుకోవటానికి 100% ప్రయత్నం చేసేటువంటి వ్యక్తుల్లో పవన్ కళ్యాణ్ గారు అగ్రగామిగా ఉంటారని సందర్భంగా తెలియపరుస్తున్నా. ఎన్నికల ముందు మేము మామూలుగా పవన్ కళ్యాణ్ గారు మేము మామూలుగా మాట్లాడుకున్నాం. ఎన్నికలు అయిన తర్వాత కనీసం ఈ పదవుల గురించి కానీ వీళ్ళ గురించి కానీ ఎప్పుడు కూడా మాట్లాడుకోవటం కానీ, లేకపోతే ఎప్పుడు ఎన్నో వెళ్ళి నేను కూడా అడగటం కానీ ఏనాడు కూడా చేయలేదు. ఆయనే ఎన్నికల సమయంలో మనం చేసినటువంటి సపోర్ట్కి, ఎన్నికల్లో మనం చేసినటువంటి దీనికి ఒక అభిమానంతో, ఒక కమిట్మెంట్తో కార్యక్రమం చేశారు. మన నియోజకవర్గాన్ని భారీ మెజార్టీతో నెగ్గించుకోవటం కాకుండా ఈస్ట్ గోదావరి ఇన్ఛార్జీలని జిల్లాలు కానివ్వండి, మన జిల్లాల్లో మిగిలిన ప్రాంతాల్లో కానివ్వండి, మనకు అవకాశం ఉన్నంత మేరకు మనకు ఉన్నటువంటి సమయంలో రాత్రి పగళ్ళు కష్టపడి పనిచేశారన్నటువంటి ఒక మంచి అభిమానంతో పవన్ కళ్యాణ్ గారు మనకి బాధ్యతను అప్పచెప్పారని సందర్భంగా తెలియపరుస్తున్నా. మనం అందరూ కూడా ఒకటే ఆలోచించాలి, 175 నియోజకవర్గాలు ఉండి లక్షలాది మంది నాయకులు, కార్యకర్తలు ఉన్నటువంటి పార్టీలో 10 ఆయనకు అవకాశం ఇస్తే అందులో మనకి ఇచ్చారంటే మన నియోజకవర్గం మీద కానీ నా మీద కానీ ఎంత ప్రత్యేకమైన అభిమానం ఉందంటానికి ఇది ఒక నిదర్శనాన్ని మరొకసారి తెలియపరుస్తూ, ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒకే మాట ఒకే బాటగా వారి ఇద్దరి యొక్క ఆశయం, అదేవిధంగా బీజేపీ పార్టీ యొక్క ఆశయం, అంటే కూటమిలో ఉన్నటువంటి మూడు పార్టీల యొక్క ఆశయం, పురంధరేశ్వరి గారు కానివ్వండి, మోదీ గారు కానివ్వండి, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, వీళ్ళందరి యొక్క ఆశయం ఏంటంటే ఆంధ్ర రాష్ట్రాన్ని ఈనాడు మనం విడిపోయిన తర్వాత చిన్నాభిన్నం అయిపోయినటువంటి పరిస్థితుల నుంచి ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో, ప్రగతి పదంలో ముందుకు తీసుకువెళ్ళాలన్నటువంటి ఒక పట్టుదలతో ముఖ్యమంత్రి గారు కానీ, ఉప ముఖ్యమంత్రి గారు కానీ, లేకపోతే బీజేపీ పార్టీ నాయకులు కానీ, పురంధేశ్వరి గారు కానీ ఇక్కడ పనిచేస్తున్నారని ఈ సందర్భంగా నేను మీ అందరికీ కూడా తెలియపరుస్తున్న కమిట్మెంట్తో ఎటువంటి స్వార్థ చింతన లేకుండా, ఎటువంటి వ్యక్తిగతమైనటువంటి లాభాన్ని ఆశించకుండా 100% ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, ప్రగతి పదంలో భారతవరణ చిత్రపటంలో అగ్రగామిగా ఆంధ్ర రాష్ట్రాన్ని నిలబెట్టాలన్న ఒక పట్టుదలతో, కార్యదీక్షతో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తున్నటువంటి విషయాన్ని ఇక్కడ నేను ప్రత్యేకంగా మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నా. ఆ విధంగా ఈ రోజున మనకు ఒక అవకాశం కార్పొరేషన్ ద్వారా మనకు అవకాశాన్ని కల్పించారు. ఇంత కాంపిటీషన్లో కూడా ఇంత ఒత్తిళ్ళు వాళ్ళకి నిజంగా ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఎంత ఒత్తిడి ఉంటుందో మనందరికీ కూడా తెలుసు. ఎందుకంటే 175 నియోజకవర్గాలు కూడా వాళ్ళిద్దరు కూడా 175 నియోజకవర్గాలు చూసుకోవాలి. 175 నియోజకవర్గాలు ఉండే నాయకులందరినీ కూడా సాటిస్ఫై చేయాలి, కార్యకర్తలందరినీ కూడా సాటిస్ఫై చేయాలి. పదవులకి అర్హత ఉన్నటువంటి లక్షల్లో ఉన్నారు, పదవులు వేల సంఖ్యలో లెక్క పెట్టేటువంటి పదవులే ఉన్నటువంటి విషయాన్ని ఇక్కడ మనం ప్రత్యేకంగా గమనించాలి. ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా మన మీద అభిమానంతో పవన్ కళ్యాణ్ గారు కానీ, గౌరవ ముఖ్యమంత్రి మన ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు కానీ, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా పురంధేశ్వరి గారు కూడా, మరి వాళ్ళందరూ కూడా ఒక మంచి ఉద్దేశంతో, మంచి ఆశయంతో మనకి బాధ్యతను అప్పచెప్పినప్పుడు మనం దీన్ని 100% దీనికి న్యాయం చేసినటువంటి బాధ్యత నా మీద చాలా ఎక్కువ ఉంటుంది అన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. పదవి పరంగా కార్పొరేషన్ చైర్మన్ అయినప్పటికీ కూడా మనకున్నటువంటి అపారమైనటువంటి అనుభవం, ఎందుకంటే మనం 6 సార్లు శాసనసభ్యులుగా, పార్లమెంట్ సభ్యులుగా మనం చేసాం, 2 సార్లు లోకల్ బాడీస్లో చేసాం, డైరెక్ట్గా 8 సార్లు ప్రజల్లో మనం ఎన్నిక కాబడ్డాం. ఎన్టీఆర్ క్యాబినెట్లో, చంద్రబాబు నాయుడు గారి క్యాబినెట్లో, మనం మంత్రిగా పనిచేసాం. అదేవిధంగా ముఖ్యమంత్రులు ఎవరున్నప్పటికీ కూడా ముఖ్యమంత్రులందరికీ కూడా మనం అంటే ఎప్పుడు కూడా మనతో అభిమానంగా ఉండే విధంగానే మనం ఎప్పుడు కూడా ఉండటం మూలంగా మనకున్నటువంటి పరిచయాలు, మనం 81 నుంచి రాజకీయాల్లో ఉండటం మూలంగా ఈ 44 సంవత్సరాల కాలం నుంచి ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఉన్నటువంటి సెక్రటరీస్ కానీ చీఫ్ సెక్రటరీస్ కానీ ఏదో సందర్భంలో ఏదో ఏదో మన నియోజకవర్గంలో పనిచేయటం, లేకపోతే మంత్రిగా ఉన్నప్పుడు మా దగ్గర పనిచేయటం, ఏదో రకంగా ప్రతి ఒక్కరితోటి మనకి అటు సెక్రటరీస్ అఫీషియల్స్తో కూడా మంచి ఐపీఎస్లు కానీ ఐఏఎస్లతో కానీ మంచి సాన్నిహిత్య సంబంధాలు మనకున్నాయి. మనకున్నటువంటి ఈ మంచి పరిచయాలతో, అధికారులతో మనకున్నటువంటి ఈ మంచి పరిచయాలతో రాజకీయ పరంగా మనం ఎప్పుడు కూడా ఓ గౌరవంగా రాజకీయంగా ఉన్నాం కనుక రాజకీయ పరంగా ఈనాడు ఉన్నటువంటి క్యాబినెట్ కానివ్వండి, ఈనాడు ఉన్నటువంటి శాసనసభ్యులు కానివ్వండి, ఈనాడు ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులు కానివ్వండి, మనం అంటే అందరూ కూడా ప్రేమించేవాళ్లే, గౌరవించేవాళ్లే. కనుక తప్పనిసరిగా మనకున్నటువంటి గతంలో మనకున్నటువంటి అనుభవం కానివ్వండి, గత కాలం నుంచి మనకున్నటువంటి పరిచయాలతో కానివ్వండి, కార్పొరేషన్ చైర్మన్ అయినప్పటికీ కూడా మన నియోజకవర్గాన్ని కానీ మన ప్రాంతాన్ని కానీ ఆంధ్ర రాష్ట్రాన్ని కానీ మరి నా శక్తివంచన లేకుండా నేను కూడా అభివృద్ధి చేయడానికి ఒక్క కాపు కార్పొరేషన్లోనే కాకుండా మిగిలినటువంటి అన్ని రంగాల్లోనూ కూడా అన్ని వర్గాల వారికి, అన్ని కులాల వారికి కూడా ఈ రోజున కాపు కార్పొరేషన్ అంటే అది ఓన్లీ కాపులకు సంబంధించిందే. అది దాని విషయం కాకుండా ఎస్సీల విషయం కానీ, ఎస్టీల విషయం కానీ, బీసీ విషయం కానీ, మైనార్టీస్ విషయం కానీ, అందరి యొక్క అవసరాల్లో తప్పనిసరిగా వాళ్ళకి వెన్నుదన్నుగా ఉండి వాళ్ళకి న్యాయం చేసే విధంగా నా శక్తివంచన లేకుండా అన్ని రకాలుగానే కృషి చేస్తానని సందర్భం తెలియపరుస్తున్నా. మహిళల విషయంలో కానీ అందరి విషయంలో ఒక కమిట్మెంట్తో పనిచేస్తాం. ఏదో ఒక పదవి ఉన్నప్పుడు ఆ పదవి పరిధి మామూలుగా కొంత పని ఉన్నప్పటికీ కూడా మనకున్నటువంటి అనుభవంతో, మనకున్నటువంటి ఎక్స్పీరియన్స్తో మరి అన్ని రకాలుగా అందరికీ కూడా న్యాయం జరిగే విధంగా 100% శక్తివంశం లేకుండా కృషి చేసి అన్ని వర్గాల వారికి నాకు ఇచ్చినటువంటి పదవి ద్వారా అన్ని వర్గాల వారికి న్యాయం చేసి తీరుతానని సందర్భంగా నేను తెలియపరుస్తున్నా. ముఖ్యంగా మన నరసాపురం నియోజకవర్గం వచ్చేటప్పటికి మనం ఇక్కడ శాసనసభ్యులుగా మనం గౌరవనీయులు మనం నాయకర్ గారిని మనం భారీ మెజార్టీతో నెగ్గించుకోవడం జరిగింది. అదేవిధంగా పార్లమెంట్ సభ్యులుగా మన శ్రీనివాస్ వర్మ గారిని మనం పార్లమెంట్ సభ్యులుగా మనం నెగ్గించుకోవడం జరిగింది. అదృష్టవశాత్తు ఆయన కేంద్రంలో మంత్రిగా కూడా అయ్యారు. వీళ్ళిద్దరూ కూడా మంచి వ్యక్తులు, మనందరికీ కూడా అందుబాటులో ఉండేటువంటి వ్యక్తులు, మనందరికీ కూడా చనువుగా మామూలుగా మనం అందరూ కూడా మాట్లాడటానికి సామాన్య ప్రజానికి కూడా మాట్లాడటానికి అవకాశం ఉన్నటువంటి వ్యక్తులు కనుక వాళ్ళిద్దరినీ కూడా అనుసంధానంతో మిగిలినటువంటి మంత్రులు, మన జిల్లాకు సంబంధించిన మంత్రులు కానివ్వండి, రాష్ట్రంలో క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రులు కానివ్వండి, అయితే ముఖ్యంగా మన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు అయినటువంటి మన పవన్ కళ్యాణ్ గారి యొక్క పరిపూర్ణ సంపూర్ణ సహాయ సహకారాలతో, అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క సంపూర్ణ సహకారంతో, పురంధేశ్వరి గారి యొక్క సహకారంతో తప్పనిసరిగా మన నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో, ప్రగతి పదంలో ముందుకు తీసుకువెళ్తామని ఈ సందర్భంగా తెలియపరుస్తూ, నా కార్పొరేషన్ కూడా నేను ఒక ఛాలెంజ్గా తీసుకుని నా కార్పొరేషన్తో పాటు మిగిలినటువంటి వర్గాల వారికి కూడా అందరికీ కూడా న్యాయం చేయడానికి నేను శక్తివంచన లేకుండా కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరొకసారి నా తరపున, మన నియోజకవర్గ ప్రజానీకం అందరి తరపున కూడా పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వకమైనటువంటి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత వందనాలు మరి తెలియపరుస్తున్నాం. ఇంత కాంపిటీషన్లో కూడా, ఇంత ఒత్తిడిలో కూడా ఆయన ఎంతో అభిమానంగా, ఎంతో గౌరవంగా, ఎంతో ఆప్యాయంగా ఈ బాధ్యతల్ని, ఈ కార్పొరేషన్ బాధ్యతను మనకు అప్పచెప్పినందుకు వారికి మరొకసారి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పురంధేశ్వరి గారికి, మన గౌరవ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు పవన్ కళ్యాణ్ గారికి మరొకసారి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతాభివందనలు నా తరపున, మన నియోజకవర్గం ప్రజల తరపున తెలియపరుస్తూ సెలవు తీసుకున్నా. అదేవిధంగా ఈరోజు నేను ఇచ్చేసిన సందర్భంగా మరి వేలాది సంఖ్యలో మనం ఏదో ఒక వెహికల్స్ పెట్టడం కానీ, లేకపోతే విస్తృతంగా ప్రచారం చేయడం కానీ, లేకపోతే రండి రండి అని చెప్పి ఒకటికి 10 సార్లు పిలవటం కానీ కూడా చేయలేదు. కనీసం ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా ఈ రోజున మనం వస్తున్నామని తెలుసుకుని నాకే ఆశ్చర్యం వేసింది. నిజంగా ఈ ప్రోగ్రాం నేను 5 గంటల లోపల అవగొట్టి కంప్లీట్ చేసుకోవాలి. ఈవేళ కార్తీక సోమవారం కావడం మూలంగా 2, 3, 3, 4 గుళ్ళకి, 3 గుళ్ళకి వెళ్ళవలసిన పరిస్థితి ఉంది కనుక ఆ విధంగా చేద్దాం అనుకున్నా. అదే వచ్చినటువంటి అశేష ప్రజానీకం వేలాది సంఖ్యలో పెద్ద ఎత్తున ప్రజానీకం రావడం మూలంగా మన ప్రోగ్రాం మనం అనుకున్న దానికన్నా చాలా ఎక్కువ సమయం పట్టింది. నిజంగా నిస్వార్థంగా ప్రజానీకం ఎవరికి వాళ్ళు ఒక్క పైసా ఖర్చు మనం పెట్టకుండా ఎవరికి వాళ్ళు అన్ని వేల మంది స్వచ్ఛందంగా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి నాకు ఈ పదవి వచ్చినందుకు అభినందనలు తెలియపరిచినందుకు మన నియోజకవర్గ ప్రజానికానికి అందరికీ కూడా, మన నాయకత్వానికి, ప్రజానికానికి, ఇటు తెలుగుదేశం పార్టీ కానివ్వండి, జనసేన పార్టీ కానివ్వండి, బీజేపీ పార్టీ కానివ్వండి, లేకపోతే కొత్తపల్లి సుబ్బారాయుడుగా నాకు ఉన్నటువంటి కొంతమంది ప్రజంగా ఉన్నటువంటి వాళ్ళు కానివ్వండి, అందరికీ కూడా, ప్రజలకు కానివ్వండి, అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైన అభినందనలు తెలియపరుస్తున్నాను. ఎందుకంటే రామరాజు గారు మొన్న బాలరాజు గారు ఈ పదవి వచ్చిన వెంటనే కూడా ఆయన ప్రత్యేకంగా ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి సుబ్బారాయుడు గారికి, షరీఫ్ గారికి, నా మిత్రుడైనటువంటి షరీఫ్ గారికి, సుబ్బారాయుడు గారికి పదవి వచ్చిందని ఆయన తక్షణం ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఎంతో ఆప్యాయంగా అభినందన తెలిపేందుకు వారికి కూడా ప్రత్యేకమైనటువంటి అభినందన తెలియపరుస్తున్నా. అదేవిధంగా నా సహచరుడు, నాకు ప్రాణమిత్రుడైనటువంటి నాకు షరీఫ్ గారికి ఒకేసారి పదవులు రావడం అన్నది కూడా ఇది ఒక మంచి శుభపరిణామం. ఎందుకంటే కొత్తపల్లి సుబ్బారాయుడు వేరు, షరీఫ్ వేరు అని ఎప్పుడు కూడా ఉండదు. సుబ్బారాయుడికి పదవి ఉంటే షరీఫ్కి పదవి ఉన్నట్టే, షరీఫ్కి పదవి ఉంటే సుబ్బారాయుడికి పదవి ఉన్నట్టే, ఇద్దరికీ పదవి ఉంటే మరి ఇంకే ఎంత గట్టిగా ఉంటుందో
బాంధవ్యం అంటే
ఆలోచన చేయాలి. ఇద్దరికీ ఏకాలంలో పదవి ఉండటం మూలంగా మేమిద్దరం కూడా, షరీఫ్ గారు నేను కూడా శక్తి, ఆయనకి కూడా ఎటువంటి షరీఫ్ గారికి కూడా ఏదో సంపాదించుకోవాలి, ఏదో చేసుకోవాలంటే స్వార్థం షరీఫ్ గారికి కూడా ఎప్పుడూ కూడా లేదు. ఆ విధంగా షరీఫ్ గారు నేను శక్తి వంచన లేకుండా కృషి చేసి మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి కృషి చేస్తామని మరొకసారి తెలియపరుస్తూ, మరొకసారి ఈ విషయంలో కూడా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, పురంధేశ్వరి గారికి, నాకు షరీఫ్ గారికి మన నియోజకవర్గానికి ఒకేసారి 2 పదవులు ఇచ్చినందుకు కూడా వారికి ప్రత్యేకమైన అభినందన తెలియపరుస్తూ, కాపు కార్పొరేషన్ ద్వారా మెయిన్గా ఎడ్యుకేషన్ కానివ్వండి, లేకపోతే స్కిల్ డెవలప్మెంట్స్ కానివ్వండి, అంటే తర్వాత మన యువత అందరికీ కూడా ఏదో రకంగా వాళ్ళు మంచి జీవనోపాధి గడపడానికి వాళ్ళకి చిన్న చిన్న కొంత కొంత ఆర్థిక సహకారం అందించి వాళ్ళు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే విధంగా యువత కానీ, మహిళా సోదరిమణులు కానీ వాళ్ళందరికీ కూడా అన్ని రకాల కానీ కూడా న్యాయం చేస్తాం. ఇంకా చాలా మంచి ప్లాన్స్ ఇప్పుడు మేము స్కీమ్స్ తయారు చేస్తున్నాం. దాంట్లో పవన్ కళ్యాణ్ గారు కూడా నిన్న మాట్లాడినప్పుడు ఆయన చెప్పడం జరిగింది, తప్పనిసరిగా ఈ కార్పొరేషన్ నుంచి ఎవరైతే పేద వర్గాల వారు ఉన్నారో, ఎవరికైతే ప్రభుత్వ సహకారం అవసరం ఉంటుందో వాళ్ళందరికీ కూడా ఏదో 100 మంది ఉంటే 10 మందికి అందించడం కాదు, 100 మంది ఉంటే 100 మందికి కూడా అందించే విధంగా అన్ని రంగాల్లోనూ కూడా మీరు ప్రోగ్రామ్ తయారు చేయాలని చెప్పడం జరిగింది. విదేశీ విద్య విషయంలో కానివ్వండి, ఎడ్యుకేషన్ విషయంలో కానివ్వండి, లేకపోతే మరి మహిళా సోదరులకి కుట్టు మిషన్లు కానీ, లేకపోతే చిన్న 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 కిరాణా షాపులు కానీ, లేకపోతే పాడి గేదెలు కానీ, ఇటువంటి అటు మహిళా సోదరులు కానీ యువతకు కానీ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి యువతకు కానీ, చదువుకున్నటువంటి వాళ్ళకి మనం కొంత డబ్బు కార్పొరేషన్ ద్వారా ఇచ్చి మళ్ళీ బ్యాంక్స్ కూడా టైఅప్ చేసి వాళ్ళకి మ్యాక్సిమం సబ్సిడీ వచ్చే విధంగా చేసి 80% అంటే మనం కార్పొరేషన్ డబ్బు ఇస్తాం, వేరే స్కీమ్స్ ద్వారా కొంత సబ్సిడీ వచ్చే విధంగా టైఅప్ చేసి వాళ్ళు కూడా ప్రతి ఒక్కరిని కూడా ఆర్థిక పరంగా సామాజిక పరంగా పైకి తీసుకురావడానికి కార్పొరేషన్ ద్వారా శక్తివంచన లేకుండా కృషి చేస్తామని తెలియపరుస్తుంది.
గత ప్రభుత్వంలో కూడా అలాగే అన్ని కార్పొరేషన్లు పెట్టారు, కానీ ఫండ్స్ అయితే ఇచ్చేవారు. ఈ ప్రభుత్వంలో ఎలా ఉంటుంది?
గత ప్రభుత్వాలకి ఈ ప్రభుత్వానికి తేడా ఉంది.
Sir, it is.
గత ప్రభుత్వాలకి ఈ ప్రభుత్వానికి తేడా ఉంది. గత ప్రభుత్వాలన్నీ కూడా సింగిల్ మ్యాన్ లీడర్షిప్ ప్రభుత్వాలు, ఒకడే నాయకుడు. ఆ నాయకుడు చేసినా చేయకపోయినా రెండో నాయకుడు అడిగేటువంటి అవకాశాలు ఉండేవి కాదు. ఇది కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం అంటే తెలుగుదేశం పార్టీ ఉంది, జనసేన పార్టీ ఉంది, బీజేపీ పార్టీ ఉంది. కనుక ఎక్కడ కూడా ముగ్గురికి కూడా ఈ రోజున వాళ్ళ యొక్క ఆలోచన విధానమే ప్రతి ఒక్కళ్ళకి కూడా సహకారం అందించాలన్నటువంటి ఉద్దేశంలో వాళ్ళు ముందుకెళ్తున్నారు. కనుక ఫండ్స్ గురించి కూడా ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితులు ఉండవు. ఎందుకంటే మన అదృష్టవశాత్తు మరి ఈ రోజున మనకి మెజార్టీ పార్లమెంట్ సభ్యుల్ని ఏ విధంగా శాసనసభలో మరి కనీసం అపోజిషన్ పార్టీ కూడా లేకుండా, రికగ్నైజ్డ్ అపోజిషన్ కూడా లేకుండా ఏ విధంగా శాసనసభలో మనం నెగ్గామో పార్లమెంట్లో కూడా అదేవిధంగా ఒక నలుగురు తప్ప అందరూ కూడా మనమే నెగ్గడం జరిగింది. కనుక ఈ రోజున యాక్సిడెంటల్గా బీజేపీ మన ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళినటువంటి పార్లమెంటు సభ్యుల యొక్క సపోర్టు మరి ఈ రోజున ప్రభుత్వానికి కూడా చాలా ఎంతో వాళ్ళకి మేలు చేయటం మూలంగా బీజేపీ ప్రభుత్వం కూడా ఈ రోజున మనకి, కేంద్ర ప్రభుత్వం కూడా ఈ రోజున మనకి మనం అడిగిన దానికన్నా ఎక్కువ సాయం చేయాలి. ఈ రోజున ఆంధ్ర రాష్ట్రం యొక్క పార్లమెంట్ సభ్యులతోటి మరి ఈ రోజున కేంద్ర ప్రభుత్వం ఏర్పడిందన్నటువంటి సంపూర్ణమైనటువంటి విశ్వాసం వాళ్ళకు ఉంది. మోడీ గారికి కానీ, అమిత్ షా గారికి కానీ, నడ్డా గారికి కానీ వాళ్ళందరికీ కూడా ఉంది. వాళ్ళందరి యొక్క ఆశయం కూడా ఎట్టి పరిస్థితుల్లో ఆంధ్ర రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, పురంధేశ్వరి గారికి సంపూర్ణమైనటువంటి సహకారం అందించి ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో, ప్రగతి పదంలో ముందుకు వెళ్ళడానికి ఫైనాన్షియల్ డిఫిసిట్ అన్నది ఇబ్బందులు లేకుండా సహకారం అందించడానికి కేంద్ర ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉండటం, ఒక పక్కన ఉత్సాహంగా ఉన్నటువంటి deputy chief minister Pawan Kalyan గారు మనకు ఉండటం, అదేవిధంగా ఒక పక్కన ఎంతో అనుభవం, ఏ విధంగా ఫండ్స్ తేవాలన్నటువంటి సంపూర్ణమైన అవగాహన కలిగినటువంటి నాలుగోసారి ముఖ్యమంత్రిగా చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మనం ఉండటం మూలంగా నిధుల కొరత అన్నది ఈ ప్రభుత్వానికి ఉండదని సందర్భంగా ఖచ్చితంగా తెలియపరుస్తున్నా. అదేవిధంగా మన కార్పొరేషన్ కూడా కాపు కార్పొరేషన్ కానివ్వండి, లేకపోతే ఇంక ఎస్సీ కార్పొరేషన్ ఉన్నాయి, బీసీ కార్పొరేషన్ ఉన్నాయి, మైనార్టీ కార్పొరేషన్ ఉన్నాయి, అనేక రకమైన కార్పొరేషన్లు మనం పెట్టడం జరిగింది. కమ్యూనిటీ పరంగా పెట్టాం, లేకపోతే ఇలా పెట్టాం, అన్ని రకాలుగా పెట్టాం. అన్ని కార్పొరేషన్లు కూడా సమగ్రంగా నిధులు సమకూర్చడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలియపరుస్తుంది. క్యాబినెట్ మన కాపు కార్పొరేషన్ చైర్మన్గా మనకి పదవి ఇచ్చిన తర్వాత మొదటిసారి నర్సాపురం ఇచ్చిన సందర్భంగా వేలాది మంది ప్రజానీకం స్వచ్ఛందంగా రావటం జరిగింది. పెద్ద ర్యాలీ చేసి ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంతో ఎఫెక్షన్గా ప్రతి ఒక్కళ్ళు కూడా స్వచ్ఛందంగా వచ్చారు. అందులో ప్రధానంగా మేజర్గా బీసీ సోదరులు కానీ, ఎస్సీ సోదరులు కానీ, ఎస్టీ సోదరులు కానీ, మైనార్టీ సోదరులు కానీ, కాపు సోదరులు కానీ అందరూ కూడా ఉన్నారు. ఏదో అందులో మెజార్టీ కాపులే అని కాకుండా ఈవేళ వచ్చినటువంటి దాంట్లో అన్ని వర్గాల వారు, ఫిషర్మెన్ కమ్యూనిటీ కానివ్వండి, సెట్టిబల్జీ కమ్యూనిటీ కానివ్వండి, వేవర్స్ కమ్యూనిటీ కానివ్వండి, ముస్లిం కమ్యూనిటీ కానివ్వండి, ముఖ్యంగా ఎస్సీ సోదరులు కానివ్వండి, ఎస్టీ సోదరులు కానివ్వండి, మైనార్టీ అందరూ కూడా అన్ని వర్గాల వారు, అన్ని కులాల వారు, కాదు బీసీలో ఎన్ని కులాలు అయితే ఉన్నాయో అన్ని కులాల వారు కూడా ఎంతో అఫెక్షన్గా అభిమానంగా రావటం మరి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. అదేవిధంగా మొన్న ఇది అనౌన్స్ చేసినప్పుడు ఆ రోజంతా రాత్రి కూడా నాకు పడుకోవడానికి కుదరలేదు, ఒక్క నిమిషం కూడా సెల్ ఆపవడానికి కుదరలేదు. ఆ రోజున కూడా అన్ని కులాల వారు కూడా మన నియోజకవర్గం నుంచి, మన జిల్లా నుంచి కాకుండా మన ఆంధ్ర రాష్ట్రం నుంచి, తెలంగాణ నుంచి, రెండు రాష్ట్రాల నుంచే కాకుండా లేకపోతే ఎక్కడ మన వాళ్ళు వేరే చోట ఉన్న వాళ్ళు ఫ్యామిలీస్ తోటి నిజంగా ఆ రోజున యాక్సిడెంటల్గా ఫ్రైడే అయింది, ఫ్రైడే సాటర్డే అయింది, సాటర్డే ఆ రోజున సాటర్డే అయింది అనుకోకుండా. సాటర్డే అవటం మూలంగా ఆ రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియో కాల్స్ చేసి ఒక 100 మంది ఫ్యామిలీస్ ఎక్కడెక్కడ వేరే స్టేట్స్ నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా, అందులో కాపులే కాదు అన్ని కులాలు ఉన్నారు అందులో, అందరూ కూడా ఎంతో అభిమానంగా ఈవెన్ విదేశాల నుంచి కూడా డైరెక్ట్ వీడియో కాల్స్ మాట్లాడి కుటుంబ సభ్యులతో, భార్య భర్తలు, పిల్లలు, తల్లిదండ్రులు అందరూ ఒక 100 మంది, 50 మంది, 100 మంది, 50 అంటే 20 కుటుంబాలు, 25 ఉంటారు కదా కొన్ని కొన్ని పాయింట్స్లో మనవాళ్ళు. అలాగే వాళ్ళందరూ కూడా ఎంతో ఎఫెక్షన్గా నాకు ఇచ్చినందుకు వాళ్ళందరూ కూడా అభినందన తెలియపరిచారు. అదేవిధంగా ఈ రోజున కూడా అన్ని కులాల వారు కూడా, అన్ని వర్గాల వారు కూడా వచ్చి అభినందన తెలిపించిన అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతున్నాను.